హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్లోకి వచ్చిన కొత్త మొక్క గురించి తెలుసుకుందామండి. ఇక్కడ కొత్త మొక్క పందిరి మల్లె మొక్క అనమాట. మన గార్డెన్లోకి కొత్తగా వచ్చిన పందిరి మల్లె మొక్క అనమాట. ఇన్నాళ్ళు నా దగ్గర పందిరి మల్లె మొక్క లేదండి. ఇక్కడ మా కజిన్ వాళ్ళు ఇల్లు ఖాళీ చేశారనమాట, వేరే ఏరియాకి షిఫ్ట్ అయ్యారు వాళ్ళు. సో అక్కడ నుంచి మొక్కలు తీసుకెళ్ళడం కొంచెం కష్టం అని చెప్పి కొన్ని మొక్కలు నాకు కూడా ఇచ్చారనమాట. నాకు మొక్కలు ఉన్నాయండి, కావాల్సినవి తీసుకెళ్ళండి అంటే నేను వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట కొన్ని మొక్కల్ని. పందిరి మల్లె చెట్టు అండి ఇది. కొంచెం బాగా కట్ చేసేసాను, పెరిగిందనమాట, బాగా పెరిగింది. అందులో ఇంకొక మొక్క కూడా ఉందనమాట. ఈ మొక్క ఇంకా ఆకులు రాలేదు, ఇప్పుడే వస్తున్నాయి ఆకులు. అది ఆకులు వచ్చిన తర్వాత చెప్తాను అదేం మొక్క అని. కానీ పందిరి మల్లె మొక్క అయితే కట్ చేసే తీసుకొచ్చేటప్పుడు కొంచెం కట్ చేసుకుని తీసుకొచ్చాను అనమాట. అక్కడ నుంచి నాకు ఒక 2 కిలోమీటర్లు అనుకుంటా, 2-3 కిలోమీటర్లు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గరకు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు మొక్కల్ని కట్ చేసేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చానండి. సో అవి ఏంటని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓవరాల్గా గార్డెన్ వీడియో ఒకటి చేయమన్నారు కదండి, ఓవరాల్గా గార్డెన్ వీడియో ఒకటి అడిగారనమాట. ఆ వీడియో కూడా రేపు లేకపోతే ఎల్లుండి లోపు ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తానండి మీకు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పందిరి మల్లె మొక్క వీడియోని మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, మనకి మల్లెపూల సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది ఇంకొక 2 నెలల్లో. అంతలోపు మనం మొక్కల్ని రెడీ చేసి పెట్టుకోవాలి కదా. సో అందుకే మల్లె మొక్కల్ని కూడా కట్ చేసేసి ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో నాకు మొక్కలు ఇచ్చేటప్పుడే అన్నయ్య వాళ్ళు కంపోస్ట్ అది వేసి ఉంచారనుకుంటున్నాను. అందులో నుంచి 2 చిక్కుడు మొక్కలు అయితే వచ్చాయన్నమాట. చిక్కుడు మొక్కల్ని నేను ఎప్పుడు పెంచుకోలేదు ఇక్కడ గార్డెన్లో. మాకు ఊర్లో పెంచుకునేటప్పుడు ఏంటంటే కింద వేసుకుంటాం కాబట్టి చిక్కుడు గింజలు వేసేసుకుంటాము. చిక్కుడు పాదులు వచ్చిన తర్వాత వాటిని ఎక్కడ షిఫ్ట్ చేయాల్సిన పని ఉండదు, అక్కడే పాకేచేస్తారు. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వాటిని దారాలు ఏవో ఒకటి కట్టేసి వేసేస్తూ ఉంటారనమాట. సో అందుకే ఇప్పుడు నాకు ఇది ఏం చేయాలో అర్థం కాలేదు. మరి తీసైనా ఉంచనా, అందులో ఉంచితే మరి చిక్కుడుకాయలు వస్తాయా లేకపోతే పువ్వులు ఏమైనా రావడానికి ఎఫెక్ట్ అవుతాయా అని తెలియకుండా ఉన్నాను. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఒకవేళ చిక్కుడు పాదులు తీసి నాటితే కనుక వస్తాయా అని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. సో తీసి నాటాలా ఉంచాలా అర్థం కాలేదు నాకు. ఒకవేళ మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. సో ఇకపోతే పందిరి మల్లెపూలు బాగా రావాలి అంటే పందిరి లేకుండా మొక్కల్ని ఎలా అల్లించుకోవచ్చు అని కూడా ఇవాటి వీడియోలో తెలియజేస్తున్నానండి. ఇక్కడైతే నేను బనానా పీల్స్ వేసి ఉంచుకున్నాను అనమాట ఒక గిన్నెలో. వాటి ఫర్టిలైజర్ని అయితే ఇచ్చాను మొక్కకి. ఎందుకంటే బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది పువ్వులు బాగా ఎక్కువగా రావడానికి పనిచేస్తుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అందులో పొటాషియం చాలా ఎక్కువగా ఉండటం వల్ల అది పువ్వులు ఎక్కువగా పూయటానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
సో ఇక సన్నజాజి మొక్క కూడా ఉంది కదండి, దీంతో పాటే పందిరి మల్లె మొక్కని కూడా పక్క పక్కన రెండు పక్క పక్కనే పెడదామని అనుకుంటున్నాను. ఈ సన్నజాజి పూలు కూడా అయిపోయినాయండి. ఇప్పుడు చాలా వరకు వచ్చినాయి పువ్వులు, పూలన్నీ అయిపోయినాయి అనమాట. ఇది కూడా చాలా బాగా పైదాకా ఎక్కేసింది అనమాట. మాకు ఏంటంటే టెర్రస్ పైన పందిరి అది వేసుకోవడానికి లేదనమాట. మాకు ఇక్కడ చాలా పెద్ద టెర్రస్ మాకు, సో సపోర్ట్ కూడా ఏమి ఉండదనమాట. అందుకే నేనేంటంటే ఇంటి పక్కన గోడ పక్కన పైపులు ఉంటాయి కదండి మనకి, ఈ వాటర్ పైప్స్ అవి ఉంటాయి కదా, సో వాటికే ఒక దారాలు అవి కొన్ని కట్టుకొని దానికే ఎక్కించుకున్నాను అనమాట. ఈ పందిరి మల్లె మొక్కలన్నీ, అంటే పందిరి వేసుకొని పెంచుకునేటువంటి మొక్కలన్నీ ఈ విధంగా అయితే వేసుకొని నేను వీటిని పెంచుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు సన్నజాజి పూలు కూడా అయిపోయినాయి కాబట్టి ఈ సన్నజాజి పువ్వులు అయితే మనకు సీజన్ ఏమి ఉండదండి, సంవత్సరం అంతా కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. మొక్క హెల్తీగా ఉందనుకోండి సంవత్సరం అంతా వస్తూ ఉంటాయి. నాకైతే వచ్చినాయి, మరి ఎవరికి ఎలాగో నాకు తెలీదు. ఒకవేళ మీరు కూడా సన్నజాజి మొక్కను పెంచుకున్నట్లయితే సంవత్సరం అంతా వస్తాయా లేవని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకైతే సంవత్సరం అంతా, ఈ సంవత్సరం అంతా వచ్చినాయండి నాకు పూలు. సన్నజాజి పూలు అయితే ఎప్పుడు లేవు అని అట్లా లేదు, అసలు వస్తూనే ఉన్నాయన్నమాట. కానీ వాన పడేటప్పుడు కొంచెం ఎక్కువగా పూలు వస్తాయి. ఇప్పుడు వానలు లేవు కాబట్టి కొంచెం పూలు తగ్గినాయి, క్వాంటిటీ తగ్గినాయి తప్ప పూలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఈ మొక్కను కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి మొగ్గలు బాగా వస్తాయి అని చెప్పి మొత్తం దీన్ని కూడా కట్ చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా మనం పందిరి లేకుండా మొక్కల్ని ఇలా పెంచుకోవచ్చండి. మనం దారం కట్టుకొని పందిరే వేసుకోవాలి, పందిరి ఉంటేనే మా మొక్కలు బాగా పెరుగుతాయి అన్న అటువంటిది ఏమీ లేదండి. ఇలా చిన్న చిన్న గోడలకు ఉండే పైపులు కానివ్వచ్చు, లేకపోతే మనం పైకి ఎక్కడానికి ఇనుపది మనం ఏణి పెట్టుకుంటాం కదండి, పైకి స్టేర్ కేస్లా పెట్టుకుంటాం కదా, వాటికి కూడా కట్టుకొని ఎక్కించుకోవడం, దారాలు అవి కట్టుకొని ఎక్కించుకోవచ్చు అనమాట. జస్ట్ మొక్కకు ఒక సపోర్ట్ కావాలి అంతే అండి. ఇక్కడ సన్నజాజి మొక్క చూడండి, దాని కాడలు అనేవి చాలా స్ట్రాంగ్ అయిపోయినాయి అనమాట. కింద కూడా చాలా వరకు వస్తున్నాయండి. నేనైతే కట్ చేసేస్తున్నాను. వీటిని తీసి వేరే పాట్లో వేసుకున్నా కూడా మొక్కలు బాగా వస్తాయి అన్నమాట. కానీ నేను తీసి వేసుకోదలుచుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పాట్స్ ఎక్కువైపోయినాయి. ఇంకా మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే నేను మెయింటైన్ కూడా చేయలేను కాబట్టి నేను ఎంతగా మెయింటైన్ చేయగలుగుతానో అన్నే పెట్టుకున్నాను అనమాట. అందుకే మొత్తం కట్ చేసేసి పడేస్తున్నాను అనమాట. సో ఇది చూడండి, ఇక్కడ వేరుతో సహా ఉందన్నమాట. ఇది జస్ట్ ఇంతవరకు కట్ చేసుకుని మట్టిలో పెట్టేసుకున్నా కూడా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ టైం కట్ చేసేటప్పుడు ఎవరికైనా కావాలంటే చెప్పండి, వీటిని ఇస్తాను. బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే చెప్పండి, ఇస్తాను. సో ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను అనమాట సన్నజాజి మొక్కని. ఇది ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి కూడా అంతే అండి, మనం పువ్వులు బాగా పుయ్యాలి అంటే ఏదైనా ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి కదండి. దీనికైతే నేను లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎప్పుడూ ఇస్తూ ఉంటానన్నమాట. కానీ ఇప్పుడు ఇవాళ కొంచెం గట్టి ఫర్టిలైజర్ ఇద్దామని అనుకున్నాను. ఆ బనానాస్ నా దగ్గర కొన్ని కుళ్ళిపోయిన బనానాస్ కూడా ఉన్నాయండి. బనానాస్ తెచ్చినప్పుడు పిల్లలు తినకపోయేసరికి కొన్ని వేస్ట్ అయిపోయినవి కూడా ఉన్నాయి. వేస్ట్ అయిపోయిన బనానాస్ కానీ ఫ్రూట్స్ మాత్రం ఏదైనా సరే వేస్ట్ అయినప్పటికీ తీసి డస్ట్బిన్లో మాత్రం గబుక్కుని వేసానండి. ఎందుకంటే మొక్కలకు వేసుకుంటే మంచి ఫర్టిలైజర్ అవుతుంది, లేకపోతే కంపోస్ట్కి వేసుకుంటే కంపోస్ట్ అవుతుంది కదా. సో పడేయకుండా ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. బనానాస్ వాటర్లో వేసి 2 డేస్ దాకా ఎండలో ఉంచానండి. వాటి నీళ్ళు అయితే మల్లె చెట్టుకు పోసాను అనమాట.
మల్లె మొక్కని పెట్టుకుంటున్నాను కదా, ఆ లిక్విడ్ వాటర్ అయితే నేను ఫర్టిలైజర్ అయితే మల్లె మొక్కకు పోసుకున్నాను. ఇప్పుడు అందులో మనకి బనానా పీల్స్, కులిపోయిన బనానాస్ అవి ఉన్నాయి కదండి, వాటన్నిటిని అయితే నేను ఈ మొక్కలోకి వేసుకుంటున్నాను అనమాట. అంటే సన్నజాజి మొక్కకి వేస్తున్నాను. బనానాస్ వేయటం వల్ల ఏంటంటే మనకి కంపోస్ట్ అనేది తొందరగా అయిపోద్ది. ప్లస్ మనం నీళ్లు పోసుకొని ఆ నీళ్ళలో వేసి 2 డేస్ దాకా ఉంచితే అది సగానికి నీళ్ళలో కుళ్ళిపోతుందండి. దాని తర్వాత కనుక మనం మట్టిలో వేసుకుంటే మనకి తొందరగా కూడా కంపోస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకే నేను కొంచెం మట్టి తవ్వేసి మట్టి అంతా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే వీటిని వేసిన తర్వాత పైన మనం మట్టి పోసుకోవాలి కాబట్టి మట్టి తీసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఇలా అరటిపండ్లు వేస్ట్ ఏదైతే అంటే అరటిపండు తొక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకుంటున్నానండి. పాట్లోకి వేసుకొని కొంచెం ఇలా అన్నీ కొంచెం అటు ఇటు కొంచెం మట్టిలో సమానంగా చేసుకొని పైన అయితే మట్టి అయితే పోసేసుకుంటున్నానండి. కానీ నేను ఇప్పుడు తీసి పెట్టాను కదండి, ఆ మట్టి వేయట్లేదు. కొంచెం కంపోస్ట్ అది మిక్స్ చేసిన రీపాటింగ్ కోసం మట్టి మిక్స్ చేసుకున్నాను కదా, ఆ మట్టి అయితే వేసుకుంటున్నాను, కొత్త మట్టి వేసుకుంటున్నాను అనమాట. కొన్ని నిమ్మకాయ డిప్పలు కూడా ఉన్నాయి కదండి, వీటిని కూడా వేసేసుకుంటున్నాను అనమాట ఇందులో. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కకి మంచి కంపోస్ట్ అనేది రెడీ అయిపోద్దండి. ఒక నెల నెలన్నర లోపు మనకి మంచి కంపోస్ట్ అనేది రెడీ అయిపోయి అందులో మనకి ఎర్త్వర్మ్స్ ఉంటాయి కదా, అవి కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా బాగా వస్తాయండి. ఇందులో పువ్వులు ఈ విధంగా కనుక వేసుకున్నాం అనుకోండి, పువ్వులు మాత్రం అసలు ఏ పూలైనా సరే, మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, మనకి సన్నజాజి పువ్వులు, విరజాజి పువ్వులు, ఏ పూల మొక్కలకైనా మందార మొక్కలకు కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఎప్పుడూ కిచెన్ వేస్ట్ని కంపోస్ట్గా రెడీ చేసేసి వాడుతూ ఉంటాను అనమాట ఎక్కువగా మొక్కలకి. ఇంకా బయట నుంచి అయితే నేనేమి ఎక్కువగా తెప్పించుకోనండి. ఊరు నుంచి ఎవరైనా వస్తే కనుక మాకు పశువుల ఎరువు అనేది అత్తయ్య గారు పాత ఎరువు అనేది ఊరు నుంచి పంపిస్తారు నాకు. ఎప్పుడైనా మా ఆయన వాళ్ళు ఎవరైనా వెళ్తే మేము వెళ్ళినప్పుడు కానీ తీసుకొస్తూ ఉంటాం అనమాట. అప్పుడప్పుడు ఒక 2-3 కేజీల దాకా తెచ్చుకుంటే నాకు ఒక 6 నెలల దాకా వస్తుంది అనమాట. బయట నుంచి అయితే ఎక్కువగా ఏమీ తెప్పించుకొని వాడుకోనండి. ఇంట్లో ఉన్న వాటితోనే మొక్కల్ని అయితే నేను ఈ విధంగా పెంచుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.